హాయ్ అండి, నేను మీ మమత. నా ఛానల్కి మీకు స్వాగతం. ఇడ్లీలోకి వేరుశనగపప్పు చట్నీ, కొబ్బరి చట్నీ, అది ఇది అని ఒక్కొక్కసారి మనకి ఈ కాకుండా కొత్తగా ఏమైనా ఉంటే బాగుండు అని ఒక్కొక్కసారి అనిపిస్తుంది కదా అండి. అలాంటప్పుడు ఈ కర్రీ ఇడ్లీలోకి చాలా అంటే చాలా బాగుంటుందండి. ట్రై చేసి చూడండి. ఉల్లిపాయలు టమోటాలు కట్ చేసుకొని గిన్నె పెట్టి ఆయిల్ వేసి ఆవాలు, జీలకర్ర, పచ్చిశనగపప్పు వేసి అవి వేగిన తర్వాత ఉల్లిపాయలు వేసి, ఉల్లిపాయలు బాగా వేగిన తర్వాత కరివేపాకు వేసి, కరివేపాకు టమోటాలు వేసి, టమోటాలు బాగా మెత్తగా ఉడికిన తర్వాత తగినంత ఉప్పు, కారం, పసుపు వేసి కొంచెం వేగనిచ్చి కొంచెం వాటర్ పోసుకొని కొద్దిసేపు బాయిల్ చేసుకుంటే ఈ కర్రీ ఇడ్లీలోకి చాలా అంటే చాలా బాగుంటుంది. ట్రై చేయండి. మా వారు నా కోసం తయారు చేసిన కర్రీ అండి ఇది. ఇది ఎంతమందికి ఇడ్లీలో తింటారో తెలుసో నాకైతే తెలీదు. ఒక్కసారి చేసి చూడండి, అస్సలు మీరు ఇంకా వదలనే వదలరు ఈ కర్రీని ఇడ్లీలోకి. ట్రై చేసి చూడండి. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you, thank you so much. ఇందులో కొంచెం సోంపు, సోంపు అనే ఉంటాయి కదండి, జీలకర్ర లాగే ఉంటాయి కదా, అవి వేయించుకొని పొడి చేసి పెట్టుకొని ఉండి ఆ పొడి కొంచెం యాడ్ చేసుకున్నా కూడా చాలా బాగుంటుందండి. ట్రై చేయండి. Thank you. Health బాగాలేదు, వాయిస్ బాగాలేదండి, ఏమీ అనుకోవద్దు. షేర్ చేయకుండా ఉండలేక చేస్తున్నా. Thank you, thank you so much అండి. కామెంట్ చేయటం మర్చిపోవద్దు. Thank you so much.